హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ, శ్రీ మాత్రే నమః. శ్రీ మహాభారతం అండి, వీడియో 3. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. నిన్నటికి మాకు 1000 మంది సబ్స్క్రైబ్ వచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఒకే ఒక లైక్ చేసి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇక వీడియోలోకి వెళితే, మంత్రివర్గ తీర్మానం మేరకు జనమేజయుడు కోపాధికుడై సర్పయాగం చేయదలచి పురోహితులను వెంటనే పిలిపించమని మంత్రులను ఆదేశించాడు. బ్రాహ్మణులను రప్పించి సర్పయాగం ఎలా చేయాలో శాస్త్ర పద్ధతిని తెలియజేయమని కోరాడు. బ్రాహ్మణులు జనమేజయునితో, రాజా, ఇది ప్రాచీనమైనది, ఇది దేవతలచే నీ కోరిక సృష్టింపబడినది, ఇతరులు దీనిని చేయజాలరు, చేయకూడదు అని తెలపగా జనమేజయుడు సర్పయాగం చేయడానికి నిశ్చయించాడు. అప్పటికి వివాహితుడైన జనమేజయుడు కాశీరాజు కుమార్తె అయిన పుష్టను మధర్మపతిగా స్వీకరించి దీక్ష సాగాడు. యజ్ఞ ధర్మపత్నితో కలిసి చెయ్యాలి. ధర్మపత్ని లేకుండా యజ్ఞం చేయడము శాస్త్రం కాదు. శాస్త్రంలో చెప్పబడిన నిధంగా శిల్ప నిపుణులచే యజ్ఞశాల నిర్మింపబడినది. యజ్ఞానికి కావలసిన అనేక వస్తు సామాగ్రి, దానం, ధాన్యం, ఇంకా కావలసిన వస్తువులు సిద్ధం చేయబడ్డాయి. భూద్విజుల వేద పురోహితులు, పురాజ్ఞులు యజ్ఞశాలకు వచ్చేశారు. యజ్ఞానికి సర్వము సిద్ధమయ్యాయి. ఆ సమయంలో వాస్తుశాస్త్ర నిపుణుడైన ఒక పురాణజ్ఞుడు జనమేజయునితో, మహారాజా, ఈ యాగం శాస్త్రోక్తంగా భూద్విజ్వల క్రియాకలాపాలచే సమగ్రమైనప్పటికీ ఇది చివరి దాకా కొనసాగదు. ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని కారణముగా మధ్యలోనే ఆగిపోతుంది అని తెలియజేశాడు. అయినా జనమేజయుడు అతని మాటలను ఏమాత్రము లెక్క చేయక భృగువంశుడైన చండ భార్గవుడు హోతగా, పింగళుడు అధ్యక్షుడిగా, సారాగ్నువుడు బుద్విజుడిగా, గౌత్యుడు ఉద్గాతగా, వైశంపాయనుడు మొదలగు మునులు యజ్ఞ పరీక్షలుగా ఇంకా నల్లని వస్త్రాలు ధరించిన వారు కార్యనిర్వహణలతో ఉండగా జనమేజయుడు సర్పయాగం ప్రారంభించాడు. బ్రాహ్మణులు మంత్రాలను పఠిస్తూ అగ్నిలో ఆహుతులను వేస్తున్నారు. పాములను పేర్లతో ఆహ్వానిస్తూ ఉండగా వాసుకి, తక్షక, ఐరావత, కౌరవ్య, కర్కోటక, ధృతరాష్ట్ర వంశాలకు చెందిన సర్పాలు ఒక్కొక్కసారి 10,000కు తగ్గకుండా పాములు హోమాగ్నిలో పడి భగ్నమైపోతున్నాయి. కోరలతో అధిక విషాగ్ని కలిగిన తెల్లని, నల్లని, ఎర్రని, పసుపు పచ్చని రంగుల గల సర్పాలు ఒక శిరస్సు మొదలు కొని 9-10 తలలు గల ఇంకా అనేక తలలు గల సర్పాలు బ్రాహ్మణుల మంత్రం ప్రభావించే అధిక వేగముతో వచ్చి హోమగుండములో ఆహుతి యగుచున్నవి. సర్పాలు అగ్నిలో పడి కాలుచున్నప్పుడు వచ్చే ధ్వని భయంకరంగా ఉంది. ఆ సమయంలో తక్షకుడు భయపడి శరణు కోరి తన మిత్రుడైన ఇంద్రుని వద్దకు వెళ్ళాడు. పూర్వము ఇంద్రుడు బ్రహ్మదేవుని వచనానుసారం వాసుకి మొదలగు సర్పజాతి శ్రేష్ఠులకు అభయం ఇచ్చి నందువలన సర్పయాగం వలన వాటికి నష్టము కలగలేదు. ఇక పాములకు తమ తల్లి కద్రువ ఇచ్చిన శాప ఫలితంగా అధిక పొడవు, బలము, లావు గల సర్పాలను తన సోదరుల వంశములను కాపాడదలచి వాసుకి తన చెల్లెలైన జరత్కారువులతో ఇట్లన్నాడు. విమల తపో విభనంబుకు గమలజు నంటింక విక్త కర్మశం డార్సి శ్రీ మహాముని. అమ్మా, జనమేజయుడి చేత ఆరంభించబడిన సర్పయాగము నుండి మన సర్పజాతిని కాపాడుటకు ఇప్పుడు నీ కుమారుడైన అస్తిక మహామునికి అవకాశం కలిగినది. అస్తికుడు నిర్మల తపస్సంపదనతో విధాత వంటి వాడు, పాపరహితుడు. ఇతని మాటల ప్రభావం చేత సర్పరక్షణ జరుగుతుంది. జరత్కారుమునికి నిన్ను ఇచ్చి వివాహం చేయడానికి ప్రధానమైన కారణము కూడా ఇదే. బ్రహ్మ ఉద్దేశం కూడా ఇదే. ఈ విషయాన్ని నా తమ్ముడైన ఏలకుమారుడు నాకు చెప్పాడు. ఇక ఎక్కడ ఆ శ్రద్ధ చేస్తే మన జాతికి విపరీతమైన నష్టము జరుగుతుంది అని వాసుకి చెప్పగా, చెల్లెలు జరత్కారువు తన కుమారుడు ఆసక్తికుమునిని పిలిచి, కుమారా, నీ మేనమామ వాసుకు చెప్పిన పని చేయమని ఆదేశించింది. అస్తికుడు తల్లితో తప్ప కసర్యాగం మాచిస్తాను అని పలికి నేరుగా యాగస్థితికి వెళ్ళి జనమేజయుడు మహారాజును చూచి, జనమేజయ మహారాజా, నీవు చంద్రవంశానికి ప్రధాన అలంకారినివై రాజక్షివై దయతోనూ ధర్మంతోనూ భూ ప్రజలను పరిపాలిస్తూ మున్ను సుప్రసిద్ధులైన ధర్మరాజు నా బాగుడు, భగీరథుడు, దశరథుడు, మందాత రాముడు, రఘు మహారాజు, అర్జునుడు వంటి ధర్మాపురుల ఉత్తమ గుణాలు కలిగిన వాడవు. పాండవుల వంశం ప్రకాశించేనట్లుగా స్థిరంగా రాజ్యలక్ష్మిని ఏలుతూ యజ్ఞాలు చేస్తూ బ్రాహ్మణులకు అంబిష్టలైన దానాలిస్తూ తృప్తి కలిగిస్తున్నావు రాజా. పూర్వము నలమహారాజు చేసిన యజ్ఞం, ధర్మరాజు చేసిన రాజసూయ యాగం, ప్రయాగాలలో బ్రహ్మదేవుడు సలిపిన యజ్ఞం, వరుణదేవుడు, శ్రీకృష్ణుడు, చంద్రుడు మొదలగు వారు చేసిన యజ్ఞాల వలె నీ యజ్ఞం కూడా అతి మనోహరమైనది. ఈ సర్పయాగంలోని వ్యూతిజ్ఞులు యజ్ఞాచరణ చక్కగా తెలిపిన వారు బ్రహ్మతో సమానులు. ఇంద్రుని యజ్ఞంలోని జ్వాతి జ్వల కంటే శ్రేష్టాలు. కౌరవ వంశ శ్రేష్ఠుడా జనమేజయ మహారాజా, విద్యాంశులతో శ్రేష్ఠుడు, ముక్తై భావించిన ధర్మస్వరూపుడు, ముల్లోకాలలో తేజస్వి అయిన నాడు చూచిన వందనీయుడు అయిన వ్యాస మహర్షి స్వయంగా కుమారుడు శ్రీ శుకయోగితోనూ శిష్యులతోనూ బుద్ధిజ్వల సామూహ్యంతోనూ వచ్చి నీ యజ్ఞంలో సదస్యుడైనంటే నీ యజ్ఞాన్ని నిన్ను వష్టింపతరమా? రాజులలో నీకు సాక్షాత్తుగా విష్ణుమూర్తివే నీకు పుణ్యఫలితం కలుగుగాక అని వేళల్లో కీర్తించాడు. అక్కడున్న విద్యుచ్చులు సంతోషించారు. జనమేజయుడు కూడా మిగుల సంతోషించి అస్తికుడిని చూచి, మునిశ్రేష్ఠ, నీకిదే ఇష్టమో అడుగు ఇస్తాను అని పలకగానే అస్తికుడు, సత్యవాక్యమునందు గౌరవము కలవాడా, అభిమన్యు వంశాన్ని ఉద్ధరించేవాడా, సువిశాల భుజన వందిత జనమేజయ మహారాజా, కోపాదులను శపింపచేసే దయగలవాదవై సర్పజాతియను వేదవ తొలుగునట్లుగా నాకు ప్రీతి కలుగునట్లుగా ఈ సర్పయాగాన్ని విరవింపచేసి సర్పజాతిని కాపాడు అని అనగానే సదస్సులందరూ ఈ అస్తికుడు గొప్ప తపస్సంపదుడు, గౌరవప్రదుడు, ఇటువంటి బ్రాహ్మణులకు ప్రీతితో ఏది ఇచ్చినా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది కనుక రాజా, ఈ బ్రాహ్మణుని కోరిక మంచిది, అడిగింది ఇవ్వండి అని పలికారు. జనమేజయుడు వెంటనే ఆస్తికముని కోరిక ప్రకారము సర్పయాగం మార్పించాడు. ఆ సరకే తక్షకుడు హోమ మంత్రాలు మహిమ చేత ఇంద్రుడి నుండి విడవబడిన వాడై వేగంగా ఆకాశంలో పరిభ్రమిస్తూ వస్తుండగా జనులందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అస్తికుడు అతన్ని చూసి, ఓహో తక్షక, ఇక మరలి పొమ్ము అని అనగానే తక్షకుడు అగ్నిలో పడకుండా తప్పించుకొన్నాడు. అస్తికమునిని అందరూ ప్రశంసించారు. సర్పయాగము విరమించిన జనమేజయ మహారాజా, పరమ తపోనిధి పరశర కుమారుడు, బ్రహ్మార్చులతో అగ్రగణ్యుడు, దయామయుడు అయిన కృష్ణద్వైపాయనుడు వైశంపాయనాది శిష్యుల మునులు చుట్టూ చేరి ఉండగా ఉన్నతాసనమున కూర్చొని ఉన్న వ్యాసుడని అర్ఘ్యపాద్యాదులతో పూజించి జనమేజయుడు ఇట్లు కోరాడు. మహాత్మా, మీరు సర్వజనముని వందితులు కదా. మీరు భీష్మాది కురు వృత్తులు ఎందరో రాజులు దగ్గరుండి రాజ్య సంపదను విభజించి పంపి ఇవ్వగా అంతులేని పరాక్రమము గల కౌరవ పాండవులు తమ తమ వృద్ధులతో ఉండగా ప్రజానాశనమునట్లు చపల విత్తులై భారత యుద్ధాన్ని చేశారు. మీ అనతిని వారు ఎందుకు పాటించలేదు? తెలిసి తెలిసి మీరు ఇటువంటి వినాశకర యుద్ధాన్ని ఎందుకు నివారింపలేకపోయారు? ఈ గోత్రకలహ ఎందుకు పుట్టింది? దీని యథార్థ స్థితిని నాకు వివరంగా చెప్పండి, తెలియజేయండి అని వినయముగా కోరాడు. వ్యాస భగవానుడు కౌరవ పాండవుల కలహత్వానికి వినుటకు కుతూహలముగా ఎన్న జనమేజయుడిని కరుణించి తన శిష్యుడైన వైశంపాయకుని చూచి శ్రీ మహాభారత కథతో కూడిన ఇతిహాసాన్ని అత్యంతము సవిస్తారంగా చెప్తూ మని ఆదేశించి వెళ్ళాడు. మహాభారత ఇతిహాసాన్ని వినకుతూహలముతో ఉన్న జనమేజయుడు విద్యాజ్ఞాన శ్రేష్ఠుడు, సకల రాజసభాపతులతో ఉత్తముడు, నిర్మలుడు, పవిత్రుడు అయిన వైశంపాయన మునిని పూజించి నమస్కరించాడు.
వైశంపాయనుడు వ్యాస మునీంద్రులకు నమస్కరించి అక్కడున్న విద్వాంసుల అనుగ్రహాన్ని పొంది మనోహరులైన ధర్మార్థ కామ మోక్షాలను చతుర్విధ పురుషార్థాలను సాధమైనటువంటి కుతూహలముతో ఆసక్తి గావించుట శ్రోతలకు ఇష్టమైన శుభాలను ఇచ్చేది, సకల భూమండల రాజ సంపత్తులకు వృద్ధిని సంతత శుభాన్నిచ్చేది, మనోవాక్యములను త్రికరణాలతో చేయబడిన జన్మ జన్మల పాపాలను పోగొట్టేది, సత్యమైన వాక్కుల కూర్పుగల లక్షో శ్లోకాల సముచ్చయమైన సమాప్త జనులచే పూజింపదగినది, విద్యాస్మిని పండిత ప్రముఖులచే ప్రశంసింపబడిన వైద్య వ్యాసమునీంద్రులచే రచింపబడినది, మహాపరాక్రమ వంతుల ధైర్య వివేకాలు కలవారు, సత్యపరులు, కీర్తిధనులు, కృతజ్ఞులు, ఉత్తములు, ధార్మికులు, శరణాగతుల యందు దయగలవారు అని ప్రసిద్ధి పొందిన భారత వీరుల సద్గుణాలను కీర్తించినట్టిది. ఆ యుద్ధాన్ని ఇచ్చేది, అనేక పూర్వకథ సమూహాలతో అలరింపచేసేది, ఇహపరలోకాలలో శ్రేయస్సును పొందుటకు కారణమైనట్టిది, శాస్త్ర చరణాకు ప్రసిద్ధి పొంది వేద వేదాంత విజ్ఞానాలతో కూడిన మహాభారత కథను ప్రారంభించాడు.